Hello friends, welcome to our channel. మన తెలంగాణలో ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు 35,000 జమ చేయబోతుంది. ఇక ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతులకైతే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక తాజాగా మరొకసారి మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి 35,000 జమ అవుతుంది. ప్రతి రైతు కూడా చెక్ చేసుకోండి అని తెలంగాణ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే rythu bhandu అనే పథకం ద్వారా ఆర్థిక సాయాన్ని అయితే చేస్తూ వస్తుంది. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి rythu bhandu పథకానికి అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం rythu bhandu కింద ఎకరానికి 5,000 రూపాయల చొప్పున ఆ డబ్బులు అయితే వేస్తుంది. ఇది అందరికీ కూడా తెలిసిన విషయమే. ఇక తాజాగా మనకు రైతు బంధుకు సంబంధించి మరొకసారి ఈరోజు 7 ఎకరాల వారికి డబ్బులు అయితే వేస్తున్నారు. ఇక ఇప్పటి వరకు రోజుకు ఒక ఎకరం చొప్పున వేసుకుంటూ వస్తున్నారు. కానీ ఇంకా పూర్తి స్థాయిలో రైతులకు డబ్బులు జమ కాలేదు. ఇక రోజుకు కొంతమంది రైతులకు మాత్రమే డీబీటీ ద్వారా డబ్బులు వేస్తున్నారు కాబట్టి రోజుకు కొంతమంది మాత్రమే డబ్బులు జమ అవుతుంది. ఇక మిగిలిన వారికి కూడా ఈ నెల చివరికల్లా జమ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించింది. ఇక ఈరోజు 7 ఎకరాల వారికి అయితే డబ్బులు పడుతున్నాయి. మీరు ఒకసారి బ్యాంక్ ఖాతాను చెక్ చేసుకోండి అని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించింది. ఇక ప్రభుత్వం నుంచి ఏ పథకాల డబ్బులు రావాలన్నా కూడా ముందుగా రైతులు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ కూడా లింక్ చేసుకోవాలన్నమాట. నిన్న ప్రతి వీడియోలను కూడా చెప్తూనే ఉన్నాను. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ విధమైనటువంటి డబ్బులు అయితే జమ అవుతుందని తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది. ఇది సమాచారం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.